Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనీషా మిత్రతో మాట్లాడుతూ ఉంటుంది. మిత్ర, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? ఈ ఇంట్లో నా స్థానం ఏంటి అని అంటుంది. ఒక్కసారిగా మిత్ర, వాట్, ఆ క్వశ్చన్ ఏంటి మనీషా అని అంటాడు. అప్పుడే దేవయాని అది విని క్లాప్స్ కొడుతూ, ఇక మనీషా చాలా కరెక్ట్గానే అడిగింది కదా మిత్ర అని అంటుంది. ఇక మాటలకి మిత్ర, ఏంటి పిన్ని మనీషా క్లాప్స్ కొట్టే అంత క్వశ్చన్ ఏం అడిగిందని నాకైతే ఏం అర్థం కావట్లేదు అని మిత్ర అంటాడు. ఇంతలోకి అప్పుడే అరవింద కూడా అక్కడికి వస్తుంది. ఇక దేవయాని, అంతే కదా మిత్ర, మనీషా ఈ ఇంటికి ఇంట్లో ఉన్న మనుషులకి ఏమవుతుందని తను మనతో పాటే ఉండాలి. ఎందుకు నీ గురించి ఆలోచించాలి, నీ జాగ్రత్తలు తీసుకోవాలి, నీ బిజినెస్కి హెల్ప్ చేయాలి. ఇవన్నీ మనీషా ఎందుకు చేయాలి? ఈ ఇంటికి మనీషాకి ఏం సంబంధం ఉంది చెప్పు మిత్ర అని దేవయాని అంటుంది. ఇక అరవింద అది విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంతలో మనీషా, చెప్పు మిత్ర, నీ మనసు మారుతుంది, ఎప్పటికైనా నా మెడలో నువ్వు మూడు ముళ్ళు కడతావని ఇన్నాళ్ళు వెయిట్ చేశాను, కానీ నువ్వు మాత్రం నా గురించి పట్టించుకోవట్లేదు. ఎప్పుడు చూసినా ఆ అనాథ పిల్ల లక్కీ గురించి ఆలోచిస్తున్నావు, నా గురించి ఆలోచించట్లేదు అని వెనకాలే మనీషా, లక్కీ అనాథ కాదు, లక్కీ నా కూతురు. మిత్ర, దత్తత తీసుకున్నంత మాత్రాన లక్కీ నీ సొంత కూతురు అయిపోదు, నీ రక్త సంబంధం అస్సలే అవ్వదు అని దేవయాని అంటుంది. ఇక మిత్ర, స్టాప్ it పిన్ని, మీరు కూడా మనిషితో కలిసి ఏంటలా మాట్లాడుతున్నారు? చూడండి, లక్కీ నా కూతురే, రక్త సంబంధం లేకపోయినా లక్కీ నా సొంత కూతురు. అవును, లక్కీ విషయంలో మీరు ఏదైనా తప్పుగా మాట్లాడితే ఏంటి మిత్ర, ఏం చేస్తావు? చూడు, ఎప్పటికైనా లక్కీ కన్న తల్లి లక్కీని తీసుకెళ్ళిపోవడానికి ఇంటికి తిరిగి వస్తుంది, అప్పుడేం చేస్తావు? అయినా లక్కీ గురించి నాకు అనవసరం. మిత్ర, మన పెళ్ళి ఎప్పుడు జరుగుతుందో చెప్పు, ఎప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావో చెప్పు. మనీషా, చెప్పాను కదా నాకు కొంచెం టైం కావాలి. ఎన్నాళ్ళు మిత్ర? ఇప్పటికీ నీకు 6 ఏళ్ళు టైం ఇచ్చాను, ఇంకా ఎంత టైం ఇవ్వాలి? ఇంకా నేను జీవితాంతం ఇలాగే ఎదురు చూస్తూ ఉండిపోవాలా? అవును మిత్ర, మనీషా అడుగుతుంది నిజం చెప్పు అని వెనకాలనే మిత్ర చాలా ఉంటాడు. అప్పుడే అరవింద, దానికి సమాధానం నేను చెప్తాను దేవయాని అని అరవింద అంటుంది. ఒక్కసారిగా మనీషా దేవయాని ఇద్దరు కూడా అరవిందాన్ని చూసి షాక్ అవుతారు. మిత్ర, చాలా ఆలస్యం అవుతుంది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఈ సమాధానం నేను చెప్తాను అని వెనకాలనే ఇక మిత్ర సరే మమ్మీ అంటూ వెళ్ళిపోతాడు. ఇక మనీషా అలాగే దేవయాని కొంచెం కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో అరవింద, ఏంటి మనీషా ఈ ఇంటికి ఏమవుతానో, ఈ ఇంటితో నాకేం సంబంధం ఉందని అడుగుతున్నావు? ఈ ఇంట్లో నిన్ను జాలి కొద్దీ ఉంచాను. అలానే మిత్రకి ఒక స్నేహితురాలు అనుకొని నీ బాధ్యతని తీసుకోవాలి అనుకున్నాము, అంతే. ఇంతకు మించి నీకు ఈ ఇంటికి ఏ సంబంధం లేదు. నీకు అంతగా ఇష్టం లేకపోతే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు, అభ్యంతరమేమీ లేదు. అలాగే దేవయాని లక్కీ మిత్రకి కూతురు, అలాగే మన కంపెనీ ఇండస్ట్రీస్ అన్నీ కూడా లక్కీ పేరునే ఉన్నాయి. అలాంటప్పుడు లక్కీ అనాథ ఎలా అవుతుంది? అది కదక్కా. చూడు దేవయాని, ఈ మాట నువ్వన్నావు కాబట్టి ఏమనకుండా వదిలేస్తున్నా. అదే ఈ మాట మనీష నోట్లోంచి కానీ ఇంకెవరి నోట్లోంచి వచ్చినా చంప పగిలేది అని అనగానే ఒక్కసారిగా దేవయాని అలాగే మనీష షాక్ అవుతారు. ఇక మిత్రతో పెళ్ళి, మిత్ర చెప్పాడు కదా తనకి అలాంటి ఆలోచన లేదని. మిత్రకి ఎప్పుడైతే ఆ ఆలోచన వస్తుందో అప్పుడే మీ పెళ్ళవుతుంది. అంతవరకు మిత్రని పెళ్లి విషయంలో డిస్టర్బ్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు మనీషా, గుర్తుపెట్టుకో అని చెప్పి కోపంగా అరవింద వెళ్ళిపోతుంది. ఇక మనీషా, ఏంటంటే ఇక జీవితాంతం ఇలాగే ఎదురు చూడాలా ఏంటి నేను? మనీషా, ఖచ్చితంగా నీకు ఏదో ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశంతో మిత్ర ఖచ్చితంగా నీకు దక్కుతాడు. అవును, నువ్వు వీటి గురించి ఆలోచించమాకు. అరవింద అక్క నోరు మూయించాలి అంటే మిత్ర నోటితో నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేలా చేయాలి. అప్పుడు మాత్రమే మనం అరవింద నోరుని మూయించగలం, పద అని అంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత జున్నుని స్కూల్కి రెడీ చేస్తూ ఉంటుంది. కానీ లక్ష్మి మనసంతా చాలా ఆందోళనగా ఉంటుంది. ఇదేంటి ఈరోజు నా మనసు ఇంత ఆందోళనగా ఉంది? మిత్రగారికి ఏదైనా ప్రమాదం జరగబోతుందా ఏంటి? అవును, ఎందుకనో పదే పదే మిత్రగారే గుర్తుకు వస్తున్నారు. మిత్రగారికి ఏదో ప్రమాదం జరగబోతుందేమోనని నా మనస్సాక్షి నా మనసుకి చెప్తుంది. ఏమై ఉంటుందంటో? అవును, మిత్రగారికి ఉన్న గండాలు పోవాలన్నా, మిత్రగారికి రాబోయే గండాల గురించి తెలుసుకోవాలన్నా దీక్షితుల గారు మాత్రమే చెప్పగలరు. దీక్షితుల గారిని కలిస్తే ఖచ్చితంగా మిత్రగారికి ఉన్న గండాలేంటో తెలుస్తాయి అని చెప్పి ఇక లక్ష్మి జున్నుని అర్జున్ని స్కూల్కి తీసుకెళ్ళమని అంటుంది. ఏ లక్ష్మి, నీకేమైనా ముఖ్యమైన పనుందా? అర్జున్ గారు, అది నాకు ముఖ్యమైన పనుంది, అందుకని దయచేసి మీ జున్నుని బయటకు తీసుకెళ్ళండి. సరే లక్ష్మి, నిన్ను కూడా నన్ను డ్రాప్ చేయమంటావా? వద్దు అర్జున్ గారు, నేను వెళ్తాను అని చెప్పి ఇక లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే అర్జున్ ఖచ్చితంగా లక్ష్మి తన గతంలో జ్ఞాపకాలకు సంబంధించిన వాళ్ళనెవరినో కలవటానికే వెళ్తుంది. అందుకే ఒక్కసారిగా లక్ష్మి జ్ఞాపకాలు అయి ఉంటాయి. కానీ లక్ష్మి ఎవరిని రావద్దంటుంది కదా, లక్ష్మి ఎలా అయినా నీ గతాన్ని తెలుసుకుంటాను అని అర్జున్ అనుకుంటాడు. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి మిత్ర దీక్షితుల గారికి ఫోన్ చేస్తుంది. ఇంతలోకి దీక్షితుల గారి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో చెప్పండి, ఎవరు మాట్లాడేది? నేను అరవింద మాలిని మాట్లాడుతున్నాను. దీక్షితుల గారితో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. ఒకసారి దీక్షితుల గారికి ఫోన్ ఇస్తారా? సారీ మేడం, దీక్షితుల గారు ధ్యానంలో ఉన్నారు. ఇప్పుడిప్పుడే ఆయన ఫోన్ మాట్లాడరు, కొంచెం టైం పడుతుంది. అవునా, నేను చాలా ముఖ్యమైన విషయం గురించి దీక్షితుల గారితో మాట్లాడాలి, త్వరగా ఫోన్ ఇవ్వరా? ఇక్కడికి రండి మేడం, దీక్షితులు గారు కాసేపట్లో ధ్యానం నుంచి బయటికి వస్తారు. అప్పుడు ధ్యానంలో ఉంటే మీరు ఇక్కడే మాట్లాడచ్చు, ఫోన్లో మాట్లాడరు. సరే ఇప్పుడే నేను వస్తున్నాను అని అరవింద కాల్ కట్ చేసి, మిత్ర నన్ను అర్జెంటుగా ఒక దగ్గరికి తీసుకెళ్తావా? ఏమైంది మమ్మీ, ఎందుకు ఇలా టెన్షన్గా ఉన్నావు? మిత్ర ముందు నేను చెప్పింది చేస్తావా? సరే మమ్మీ, ఇంతకీ ఎక్కడికి? దీక్షితుల గారి దగ్గరికి. త్వరగా నన్ను దీక్షితుల గారి దగ్గరికి తీసుకెళ్ళు. సరే రా మమ్మీ అంటూ మిత్ర అరవిందాన్ని ఇంకా కారెక్కించుకొని దీక్షితుల గారి దగ్గరికి బయలుదేరుతారు. ఇక లక్ష్మి కూడా ఒక పక్కన ఆటోలో దీక్షితుల దగ్గరికి బయలుదేరుతుంది. ఇక ఇంట్లో ఉన్న మనీష అయితే చిరాగ్గా ఉంటుంది. అప్పుడే లక్కీ, మనీషా ఆంటీ మీరు ఖాళీగానే ఉన్నారు కదా, నేను ఒక చిన్న పని చెప్తాను, చేస్తారా? ఏంటిప్పుడు నీకే హెల్ప్ చేయాలి నేను? అది ఆంటీ ఇదిగోండి, నేను నిన్న స్కూల్లో కొన్ని వీడియోస్ తీశాను, వాటిని ఎడిట్ చేసి ఇస్తే నేను సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకుంటాను, చేస్తారా ఆంటీ? ఇప్పుడు నేను చేయను, నాకు చిరాగ్గా ఉంది, వెళ్ళు. అది కాదు ఆంటీ ప్లీజ్ అని అనగానే ఇంకా దేవయాని లక్కీ తప్పకుండా చేస్తుంది, మనీషా తీసుకో ఫోన్ అని అనగానే ఇక మనీషా చిరాగ్గా ఫోన్ తీసుకుంటుంది. లక్కీ స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంతలోకి పక్కన ఉన్న దేవయానిని, ఆంటీ ఏంటి ఆంటీ, ఆ లక్కీని చూసినప్పుడల్లా లక్ష్మీనే గుర్తొస్తుంది. అప్పుడు లక్ష్మి మా ఇద్దరికి దూరం మధ్యలో అడ్డుగా ఉండేది. ఇప్పుడు మిత్రకి నాకు ఈ లక్కీ అడ్డుగా ఉంది. మరి నిన్ను లక్కీకి ఈ వీడియోని హెల్ప్ చేయమంటారేంటి? మనీషా, కొన్ని విషయాల్లో మనకి వాళ్ళ దగ్గర నుంచి హెల్ప్ రానప్పుడు ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి చేయాలి. అవును, లక్కీని నువ్వు మంచి చేసుకుంటే ఖచ్చితంగా మిత్ర నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. అవును, మనం లక్కీ ద్వారా ఈ పని చేయొచ్చు కదా. ఇప్పుడు ఏమంటున్నారు మీరు? ఆ లక్కీతో నన్ను అమ్మ అని పిలిపించుకోమంటారా ఏంటి? మనీషా అంతే కదా, మిత్ర డాడీ అయినప్పుడు నువ్వు అమ్మవే కదా అవ్వాలి. కరెక్ట్గా చెప్పారా ఆంటీ? సరే ఇప్పుడే ఆ వీడియోస్ని ఎడిట్ చేస్తాను అని చెప్పి మనీషా ఇంకా లక్కీ ఫోన్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి ఫోన్లో అర్జున్ వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వీడియో వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ వీడియోని చూస్తూ ఒక్కసారిగా మనీషా దేవయాని షాక్ అవుతారు. ఆంటీ లక్ష్మి, లక్ష్మి ఆంటీ. అవును మనీషా, లక్ష్మి లక్ష్మి ఏంటి బ్రతికే ఉందా అని ఇద్దరు కూడా ఆ వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా ఒక పక్కన లక్ష్మి అలాగే అరవింద ఇద్దరు ఒకేసారి దీక్షితులు ఇంటి దగ్గరికి వస్తారు. ఇక లక్ష్మి ఆటోలోంచి దిగుతూ ఉంటే అప్పుడే అరవింద మిత్ర కూడా కారులోంచి దిగి గబగబా నడుచుకుంటూ వెళ్తుంటే ఇక లక్ష్మి కూడా అడుగులు వేస్తూ ఒక్కసారిగా వాళ్ళిద్దరినీ చూస్తుంది. అలాగే షాక్ అయ్యి, ఇదేంటి మిత్ర గారు అలాగే అత్తయ్య గారు కూడా దీక్షితులు గారి దగ్గరికి వచ్చారేంటి అంటే నాకు ఎలా అయితే అనిపించిందో అత్తయ్య గారికి కూడా అలాగే అనిపించిందా, అందుకే ఇక్కడికి వచ్చారా, వాళ్ళు నన్ను చూడకుండా నేను దొంగచాటుగా దీక్షితులతో ఏం మాట్లాడుతున్నారో చూడాలి అని చెప్పేసి ఇక లక్ష్మి దొంగచాటుగా వాళ్ళని ఫాలో అవుతూ ఉంటుంది. ఇంతలోకి అరవింద అలాగే మన మిత్ర ఇద్దరు కూడా దీక్షితుల దగ్గరికి వస్తారు. ఇక దీక్షితులు, రా అరవింద రా, మిత్ర నీ మనసులో ఉన్న అనుమానం అరవింద భయం రెండిటికి సమాధానం నా దగ్గర దొరుకుతుందనేగా వచ్చారు. అవును మిత్ర, ఆ రోజు మిత్ర జరిగిన యాక్సిడెంట్లో మిత్రని కాపాడింది లక్ష్మి అని దీక్షితులు అంటాడు. ఒక్కసారిగా మిత్ర మా అరవింద షాక్ అవుతారు. అలాగే దొంగచాటుగా చూస్తున్న లక్ష్మి కూడా షాక్ అయిపోతుంది. ఇక దీక్షితులు గారిని ఏం మాట్లాడుతున్న దీక్షితులు గారు, లక్ష్మి లక్ష్మి మిత్రని కాపాడటం ఏంటి? అవును అరవింద, మీ అనుమానం అబద్ధం, మీరు చూసింది నిజం కాదని భ్రమపడుతున్నారు. కానీ ముమ్మాటికి మిత్రని కాపాడింది లక్ష్మి మాత్రమే. వాట్, ఏం మాట్లాడుతున్న దీక్షితులు గారు? చనిపోయిన లక్ష్మి నన్ను ఎలా కాపాడుతుంది? మిత్ర, ఒక్కసారి ఆలోచించు. ఇప్పటి వరకు నీకొచ్చిన గండాల నుంచి నిన్ను కాపాడింది కేవలం లక్ష్మి మాత్రమే. మరి ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడుంటారు? ఆలోచించు. నీకు లక్ష్మి కాపాడిందని అనిపించట్లేదా? అనిపిస్తుంది. ఎందుకంటే లక్ష్మిలాగే నాకు కనిపించింది. కనిపించడం కాదు మిత్ర, నిన్ను కాపాడింది లక్ష్మినే. అవును అరవింద, మీరు నమ్మినా నమ్మకపోయినా మిత్రని కాపాడింది లక్ష్మినే. అలాగే మిత్రకి రాబోయే రోజుల్లో చాలా పెద్ద ప్రాణగండం వస్తుంది. ఆ గండం నుంచి తప్పించాలి అంటే కేవలం అది లక్ష్మి వల్లే సాధ్యమవుతుంది. అవును, నాకేం అర్థం కావట్లేదు. మిత్రని ఆ ప్రమాదం నుంచి ఎలా కాపాడుకుంటాం? లక్ష్మి బ్రతికే ఉన్నా ఎందుకు మా దగ్గరికి రావట్లేదు? లక్ష్మి ఎక్కడ ఉందో అర్థం కావట్లేదు. మమ్మీ, ఎందుకు లక్ష్మి గురించి మాట్లాడుతున్నావు? లక్ష్మి తిరిగి రావాలనుకున్నా తనని ఎప్పటికీ నేను క్షమించను. అవును అని మిత్ర కోపంగా వెళ్ళిపోతాడు. ఇక అరవింద మిత్ర లక్ష్మి మీద కోపంగా ఉన్నాడు. కానీ దీక్షితులు గారు, లక్ష్మి ఎక్కడ ఉందని ఎలా తెలుసుకోవాలి? లక్ష్మి ఎలా మిత్రని కాపాడుతుంది? చూడు అరవింద, లక్ష్మి మిత్రని కాపాడటానికి ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తుంది. అవును, నువ్వు బాధపడకు, కంగారు పడకు. మిత్ర ప్రాణాల్ని కాపాడేది ఈ ప్రపంచంలో లక్ష్మి మాత్రమే అని చెప్పి దీక్షితుడు అంటాడు. ఒక్కసారిగా లక్ష్మి చాలా బాధపడుతుంది. ఇక అరవింద బయటికి రాగానే మిత్ర, మమ్మీ నిజంగానే లక్ష్మి బ్రతుకుందని దీక్షితులు గారు చెప్తున్నారు కాబట్టి ఒకవేళ బ్రతికే ఉంటే మాత్రం లక్ష్మి అనవసరంగా చావలేదే, ఎందుకు నిన్ను బ్రతికున్నానని ఫీల్ అవుతుంది. అవును అని వెనకాలనే మిత్ర ఎందుకు అలా మాట్లాడుతున్నావు, లక్ష్మిని ఎందుకు అంత అసహించుకుంటున్నావు, అంత పెద్ద తప్పు లక్ష్మి ఏం చేసింది? ఏం చేసిందా? మన కుటుంబాన్ని రోడ్డునకెక్కించింది. తన మీద నేను పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేసింది. డబ్బు కోసం అంత దిగజారాలా అని మిత్ర అంటాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ మిత్రగారు నన్ను ఇంత అపార్థం చేసుకుంటున్నారా అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన మనీషా దేవి అని, ఆంటీ అంటే లక్ష్మి బ్రతికే ఉంది, ఆ అర్జున్ని పెళ్లి చేసుకుంది లక్ష్మినా? మనీషా, లక్ష్మి క్యారెక్టర్ గురించి మనకి బాగా తెలుసు. ఇంకొక పెళ్లి చేసుకునే క్యారెక్టర్ అయితే లక్ష్మిది కాదు. కానీ లక్ష్మి ఆ అర్జున్ వాళ్ళ ఇంట్లో ఉంది అంటే ఖచ్చితంగా లక్ష్మి మనకి దూరంగా ఉండాలని డిసైడ్ అయింది. నీకు ఇది ఇచ్చిన మాట కోసమే లక్ష్మి దూరంగా ఉంది. మిత్రని మొన్న కాపాడింది కూడా లక్ష్మినే. అలాగే ఆ జున్నుగాడి వాళ్ళ అమ్మ లక్ష్మి అంటే జున్ను మిత్ర కొడుకా? అవును, ఈ విషయం మనకి మాత్రమే తెలుసు. కానీ మిత్రకి మాత్రం, అరవింద్ అక్కకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. అలా తెలియాలంటే ఆ అర్జున్ లక్ష్మి పెళ్లి చేసుకున్నారని, వాళ్ళ కొడుకు జున్ను అని మిత్రని అరవింద్ అక్కని మనం నమ్మించాలి. అప్పుడే మిత్ర లక్ష్మి మీద కోపంతో నిన్ను పెళ్లి చేసుకుంటాడు అని వెనకాలనే, ఆంటీ మీరు చెప్పిన ఐడియా బాగానే ఉంది, కానీ ఎలా? కథ నేను నడుపుతాను మనీషా, నువ్వు కంగారు పడకు అని అంటూ ఉంటే అప్పుడే మిత్ర అరవింద ఇంటికి వస్తారు. ఇక రాగానే దేవే అని, ఆగు మిత్ర, అక్క నీతో కూడా ఒక విషయం మాట్లాడాలి. ఏంటి పిన్ని? అసలే నేను చాలా ఇరిటేటింగ్గా ఉన్నాను, ఇప్పుడు మీరు ఇంకా నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు? మిత్ర, నువ్వేమో ఆ లక్ష్మి మంచిది ఇది అది అని చాలా మాట్లాడావు. ఇక అరవింద అక్క అయితే ఎప్పుడు చూసినా నా కోడలు గొప్ప అంటూ మాట్లాడుతుంది. కానీ లక్ష్మి నందన్ కుటుంబాన్ని రోడ్డున లాగి ఇప్పుడు తను నీకు పోటీ పడుతూ మన కంపెనీని తొక్కేయాలనుకుంటున్న ఆ అర్జున్ పెళ్లి చేసుకుని ఆ జున్నుగాన్ని కని సంతోషంగా ఉంది. అవును, ప్రపంచానికి తను చనిపోయినట్టు మనందరినీ నమ్మించి లక్ష్మి అర్జున్ని పెళ్లి చేసుకొని జున్నుని తల్లయింది.
వాట్, ఏం మాట్లాడుతున్నామో పిన్ని అని మిత్ర అంటాడు. ఇక అరవింద, దేవయాని నోటికొచ్చినట్టు మాట్లాడకు. ఆంటీ మాకు తెలుసు మీరు లక్ష్మి గురించి ఏం చెప్పినా నమ్మరు అని, కానీ ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే తెలుస్తుంది అని వెనకాలనే ఇక లక్కీ తీసిన వీడియో కదా ఇది. అవును, ఆ జున్ను వాళ్ళ అమ్మ ఎవరో కాదు లక్ష్మి అని వెనకాలనే ఒక్కసారిగా మిత్ర అలాగే అరవింద లక్కీ జున్ను వాళ్ళ అమ్మ పేరు లక్ష్మి అని తను చాలా మంచిదన్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటారు. ఇక ఆ వీడియోని చూసిన మిత్ర అరవింద షాక్ అవుతారు. ఇది నమ్మలేకపోతున్నానే, లక్ష్మి ఇంకొక పెళ్ళి చేసుకుందంటే నమ్మలేకపోతున్నానే అని అనుకుంటూ ఉంటే ఇక దేవయాని, చూసావా మిత్ర, నువ్వేమో పెళ్లి చేసుకోకుండా ఒక అనాథ పిల్లతో జీవితాన్ని గడిపేస్తున్నావు, కానీ ఆ లక్ష్మి డబ్బు కోసం తన సంతోషం కోసం ఇంకొక పెళ్లి చేసుకొని ఆనందంగా ఉంది. నువ్వు మాత్రం ఇలా ఒంటరిగా మిగిలిపోవాలా? ఇప్పుడు లక్ష్మి నిన్ను ఇలా చూస్తే నవ్వుకుంటుంది, నీ జీవితం తన వల్లే ఇలా అయిందని సంతోషపడుతుంది. అదంతా అవసరమంటావా? నో పిన్ని, అలా జరగకూడదు. అలా జరగకూడదంటే నువ్వు మిత్ర మనిషి అని పెళ్లి చేసుకుంటేనే లక్ష్మికి గుణపాఠం చెప్పినట్టు ఉంటుంది. అవును అని వెనకాలనే ఇక మిత్ర, జస్ పిన్ని, లక్ష్మి నన్ను మోసం చేసి కొంచెం కూడా ఇది లేకుండా ఇంకొక పెళ్లి చేసుకుంది. నేను కూడా అంతే, ఇప్పుడే మనీషాని పెళ్లి చేసుకుంటాను, వెంటనే ముహూర్తాలు పెట్టించండి. మిత్ర, విషయం ఏంటో తెలుసుకోకుండా నువ్వు నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు అని అరవింద అంటుంది. ఏంటి మమ్మీ, ఇదంతా చూసాక కూడా ఇంకా నువ్వు లక్ష్మిని సపోర్ట్ చేస్తున్నావా? నేను ఇప్పుడే ఈ ముహూర్తంలోనే మనీషా మెడలో తాళి కడతాను అని చెప్పి అరవింద అంటుంది. ఇక మిత్ర అంటాడు. ఆ మాటలకి మనీషా దేవయాని చాలా సంతోషపడతారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుంది?